పార్వతీపురం మండలం పెదబండపల్లి గ్రామం నందు వెలిసి ఉన్న శ్రీ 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 రామలింగేశ్వర స్వామి దేవాలయం నందు మహాశివరాత్రి ఉత్సవాల సందర్భంగా కోలాటాలతో పిల్లలు కోలాటంతో పాటుగా భజనా కార్యక్రమాలు కడు రమ్యంగా
కరుణించాలమ్మా, రావమ్మ
జరపబడుతున్నాయి.
రావమ్మ మా ఊరికి, అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి, నువ్వు రావాలమ్మ మా భజనకి. అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి.
ఈరోజు ఉదయం కొన్ని వేల కొలది భక్తులకి అన్న సంతర్పణ కార్యక్రమం కూడా జరిగినది. ఈరోజు ఉదయం నుండి కూడా భక్తులకి గర్భాలయంలోకి ప్రతి భక్తులు వెళ్ళి పూజలు చేసుకునే మహాభాగ్యం ఈ స్వామివారి దగ్గర ఉంటుంది. కడు రమ్యంగా ఉదయం నుంచి కూడా పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి.
మరి పేపర్లు వేస్తారా?
ఎంతో కడురమ్యంగా
అమ్మేదిరా? ఏం నీ అమ్మ?
ప్రతి సంవత్సరం కూడా ఈ ఉత్సవాలు జరపబడతాయి. చుట్టుపక్కల గ్రామాల కొన్ని వేల కొద్ది మంది భక్తులు వచ్చి అన్నప్రసాదాలు స్వీకరిస్తారు. అలాగే భక్తులందరూ తెల్లవారుజామున ఒంటి గంట నుంచి స్టార్ట్ అయ్యి రాత్రి పన్నెండు వరకు కూడా అభిషేకాలు నిరంతరం జరుగుతూనే ఉంటాయి. ఈ స్వామి గొప్ప మహిమైన స్వామి, కొండపై వెలిసిన స్వామి. ప్రతి ఒక్కరు స్వామివారి దర్శనం చేసుకొని మహాశివరాత్రి రోజున స్వామివారి దీవెనలు కృపాకటాక్షాలు తీసుకొని సౌభాగ్యంతో ఆనందంగా సుఖ సంతోషాలతో జీవించాలని కోరుకుంటున్నాం. ఓం.